నాస్తికుడు అని అనుకుంటారు చాలామంది ఎవరిని మండలి వెంకట అని కాదు కాదు నిజమైన ఆర్చకుడు మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ అని చెప్పింది సనా ధర్మం గానీ వీళ్ళని విస్మరించి తీర్థయాత్రలు చేయమని గాని తీర్థాలలో మునగమని గాని పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్పలేదు భౌతికతని నిర్లక్ష్యం చేసింది సనాతన ధర్మం అని చాలా మంది అంటారు తప్పు భౌతికాన్ని గురించి ఎక్కువగా ఆలోచించిందే సనాతన ధర్మం భర్త ఎట్లా ఉండాలి భార్య ఎట్లా ఉండాలి కొడుకు ఎట్లా ఉండాలి రాజు ఎట్లా ఉండాలి ఇవన్నీ చెప్పి ఈ సమాజంలో ఈ భూమి మీద మనం ప్రశాంతంగా ఎలా ఉండాలో అది చెప్పినటువంటి సనాతన ధర్మ కంటే మించినటువంటి భౌతిక వాదము లేదు కాబట్టి భౌతిక వాదం వేరు ఆధ్యాత్మికత వేరు అని కాదు ఆధ్యాత్మికతని నిత్య నైమిత్తిక జీవితంలో మిక్స్ చేసి కలుపుకొని మనం జీవితాన్ని గడపాలే గాని వేరు వేరు కాదు అది ఆచరించిన వాడు కాబట్టి ఐక్యత ముఖ్యం సమైక్యత ముఖ్యం అని సాధించినటువంటి వాడు సాధించాడు ఆచరించడం కూడా కాదు సాధించాడు ఆచరించమని చెప్పాడు నేను చెప్పాను ఇందాక చంద్రబాబు నాయుడు చెబుతూ కూడా నేను చెప్పాను నీ నీకోసమేనని విను తుఫాను వచ్చినప్పుడు ఎలా బాగా అయితే అవుతున్నాడో అప్పుడు ఆయనకు కూడా వినిపించాను అనేది జాగ్రత్తగా వినుకో అర్థవంతంగా ముందుకు నడువు విజయాన్ని సాధించు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక విశిష్టమైనటువంటి ఉత్సవ స్థానంలో నిలిచిపెట్టేటువంటి ఒక వ్యక్తిగా నిన్ను భగవంతుడు సెలెక్ట్ చేసుకున్నాడు అది యథార్థమైన సత్యం అని చెబుతూ పాట పాడుతున్నాను వినండి మీరు కూడా వినండి మరువను మరువను ఎన్నటికి నడువను ఎన్నటికి నడువను ఎన్నటికి నీ వేసే ప్రతి అడుగు నీ వైపే సాగాలి నే పలికే ప్రతి మాట నీ మాటే కావాలి నా ప్రాణం నా జీవం సర్వస్వం నీకేలి నా జేయం నా గమ్యం మరువను మరువను మరచి నడువను అర్థమై ఉంటుంది ఎవరు ఎన్ని ఎన్ని విధాలుగా అడ్డం పెట్టినప్పుడు కూడా అవన్నీ మనకి వాళ్ళని ద్వేషించకూడదు దూషించకూడదు ఈ శరీరం ఆ విధంగా చేసింది ఈ శరీరం ఆ విధంగా చేసి ఉన్నతమైన స్థితికి నాడు వచ్చి ప్రపంచం మొత్తానికి కూడా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా లాభాన్నిచ్చి వాళ్ళ ద్వారా సమాజాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నది సనాతన ధర్మంలో దత్తాత్రేయ సాంప్రదాయంలో ఏమీ చేయనట్టు కనిపిస్తూ అందరికి ఎన్నుకున్న వ్యక్తులకి శక్తిని ప్రసరింపజేసి శక్తివంతం చేసి ఆ వ్యక్తుల ద్వారా సమాజాన్ని తీర్చిదిద్ది సత్యశామలంగా ప్రశాంతీయంగా ప్రపంచం మొత్తం మారితీరుతుంది ఎటువంటి క్వశ్చన్ లేదు ప్రపంచం అంతం కాదు మేధావులారా స్వామీజీలకు కూడా నమస్కారం చేసి చెబుతున్నాను భయపెట్టకండి ఉపన్యాసాలు చెప్పేటువంటి ఉపన్యాస కూడా చెబుతున్నారు ఏమని చెబుతున్నారు ప్రకృతి భగవత్ స్వరూపం ప్రకృతి ఏంటి ప్రూఫ్ అంటే మీరు పూజించే లక్ష్మి అష్టోత్తరమే ప్రకృతిలో మొట్టమొదటి ప్రకృతి అమ్మవారి పేరు ప్రకృతి మీరు గనక ప్రకృతిని పాడు చేస్తే అది కాస్త వికృతి అయిపోతుంది అప్పుడు కూడా దాన్ని మనం ఇది చేయకూడదు వికృత్యయినమ హుద్ హుద్దు వస్తే భయపడ్లా పొయ్యి అక్కడ కూర్చొని తనతో పాటు అందరిని తీసుకెళ్లి మళ్ళీ బాగా చేసినంత తర్వాత గానీ వెనక్కి రాలేదు అలాంటి వ్యక్తులు కనుక ఉన్నట్లయితే అలా ఫాలో అయ్యేటువంటి వాళ్ళంతా మంచిగా ఉంటారు సమాజం పోగబోడుతుందని చెబుతూ మీరు ఏమి సంకోచం చెందవలసిన అవసరం లేదు ఇదే నేను కృష్ణానది ఒడ్డున రాత్రి పూట చంద్రబాబు నాయుడు పక్కన ఉండి కూడా చెప్పాను నేను ఇది తర్వాత చాలా మంది నవలిక అడిగారు మీరు ఆ రోజు చెప్పారు అద్భుతమైన నగరం ఏర్పడుతుంది అద్భుతంగా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అన్నారు ఇట్లా అయింది ఏంటని వెయిట్ సీ ఏమి చెప్పలేదు మీ యొక్క అందరికి ప్రతి ఒక్కరికి కూడా అందరిని కలుపుదాం కలపాలి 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 సమైక్యత అనేటువంటిది హ్యూమానిటీ మోటో నినాదం దేహమే దేవాలయం హృదయమే దైవపీఠం అన్నది రెండో నినాదం దేహాన్ని పాడు చేసుకోకూడదు దేహాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు దేహం మనకు భగవంతుడించిన ఈ దేహంతోనే ఏమైనా చేయాలి భగవంతుడి పేరుతో కూడా దేహాన్ని నిర్లక్ష్యం చేయబద్దని చెబుతూ ప్రపంచంలోని ప్రజలకి సేవ చేస్తే భగవంతుడికి కోటి యజ్ఞాలు చేసిన పుణ్యం వస్తుందని చెప్పేసి కూడా చెబుతూ ప్రకృతిని పాడు చేయవద్దు ప్రకృతిని పూజించండి ఆరాధించండి అని చెబుతూ అప్పుడు ఆయన మనస్సుకి కూడా చాలా సంతోషం వేస్తుంది భగవంతుడి కాదు అని చెప్పేది మండలి వెంకట కృష్ణారావు యొక్క హృదయం ప్రకృతి గురించి ఆలోచించాడు ప్రజల గురించి ఆలోచించాడు తుఫాను రాకుండా ఎట్లా ఆంధ్రప్రదేశ్ని ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలని ఆలోచించాడు అలాంటి ఆలోచనలు మనకి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా వచ్చేది తుఫాను తీర ప్రాంతంలో కాబట్టి కాదు తీర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ఎన్నో మనకి లాభాలు కూడా ఉన్నాయి అది కూడా ఆలోచించుకొని చక్కగా ఎంత మంది ప్రపంచ వ్యాప్తంగా చాలా ఉన్నత స్థితిలో ఉన్న తెలుగు వాళ్ళు ఉన్నారు వాళ్ళంతా కలిసి ఒక్కసారిగా గనక తెలుగు రాష్ట్రం వైపు చూసి ముఖ్యమంత్రి వైపు చూసినట్టయితే వాళ్ళు గనక సహకరిస్తే లక్ష కోట్లు కాదు కోటి కోట్లు పరిగెత్తుకుంటూ వస్తాయని ఇందాకనే చెప్పాను మీ అందరికి దివ్యమైన ఆస్తిస్తులు డబ్బు గురించి ఆలోచించాల్సిన పని లేదు డబ్బు పాపిస్తుంది కాదు మండల వెంకట చేసిన తప్పు ఏంటి అని అడిగితే ఇదేనా నేను డబ్బు పాపిస్తుంది కాదు డబ్బు తోటి ఏమైనా చేయవచ్చు పాపిస్త వాళ్ళ చేతుల్లోకి వెళ్తే డబ్బు పాపిస్తుంది కానీ మంచివాళ్ళ చేతుల్లో మేలు చేస్తుంది బిల్గేట్స్ రథం తాతలాగా అని చెబుతూ డబ్బుల్ని కలపండి మీకు లక్ష కోట్లు కావాలి లక్ష కోట్ల మందిని నీవాళ్ళని చేసుకో లక్ష కోట్లు వస్తే ఒక్కొక్క రూపాయి వేసుకుంటూ వస్తాయి కోటి కోట్లు కావాలి కోటి కోట్ల మందిని కలుపు నీ వాళ్ళని చేసుకో ఒక్కొక్క రూపాయి పంచుకుంటే వస్తుంది ఇది ఐకమత్యంలో ఉన్న యూనిట్ లో ఉన్నటువంటి అని చెబుతూ మండలి వెంకట కృష్ణారావు చాలా సంతోషిస్తున్నాడు మంగళి కృష్ణారావు యొక్క పేరు స్థిరస్థి ఉండేటట్టు ఏదైనా ఒక ప్రాజెక్టు కి ఆయన పేరు పెట్టమని ఇప్పుడే ముఖ్యమంత్రి గారు నేను అడిగాను దాని గురించి ఆలోచిస్తాడు మండలి బుద్ధ ప్రసాదిని మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు ఒక పదవి ఇస్తున్నప్పుడు అధికారికంగా పదవి ఇస్తే ఆ పదవి వల్ల వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కాదు సమాజానికి మేలు చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి అలా మంచి మంచి ఉన్నారు ఆధ్యాత్మికత అనేటువంటిది దూరం కాదు మనలో కలిసిపోయినటువంటి రక్తం లాంటిదని చెప్పి చెబుతూ అది మనకి చాలా ఉన్నతమైన స్థితిలో మేలు చేస్తుందని కూడా చెబుతూ మండల వెంకట కృష్ణారావు యొక్క ఆ స్మృతిని ఈ రోజున ఈ జ్ఞాపకం చేసుకోవడానికి ఇలా మీకు చెప్పడానికే వచ్చానని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఆశ్చర్యం శిస్సును అందజేస్తూ మండల వెంకట కృష్ణారావు యొక్క ఆత్మ సంతోషించింది ఆయన జన్మలేని స్థితికి వెళ్ళాడు మళ్ళీ జన్మలేదు అటువంటి స్థితి రావడం చాలా కష్టం మీ అందరికీ దివ్యమైన ఆశీస్సులు ఆశీస్సులు ఆశీస్సులు